అందరికీ నమస్కారం. కళ్యాణము చూతము రారండిలో భాగంగా ఇప్పుడు ప్రధాన హోమం గురించి తెలుసుకుందాం. బ్రహ్మముడి తర్వాత కొత్త దంపతుల చేత హోమాన్ని చేయిస్తారు. దీనికే ప్రధాన హోమం అని పేరు. మరి దీనికి ప్రధాన హోమం అని ఎందుకు పేరు వచ్చింది అంటే, వధూవరులు కలిసి గృహస్థాశ్రమంలో చేసే మొట్టమొదటి వైదిక కార్యక్రమమైన హోమం కనుకనే దీనికి ప్రధాన హోమం అని పేరు వచ్చింది. ప్రధాన హోమం అనేది ఒక హిందూ మతపరమైన ఆచారం. ప్రధాన హోమం యొక్క ముఖ్య ఉద్దేశం అగ్నిదేవుణ్ణి ప్రార్థించటం, ఆశీస్సులు పొందటం. ఇది ప్రత్యేక సందర్భాలలో అంటే వివాహ సమయంలో, గృహ గృహప్రవేశ సమయంలో, ఇంకా దే దైవ కార్యాల్లో, ఇట్లా ఇతర శుభకార్యాల్లో కూడా నిర్వహిస్తారు. హోమం అనేది అగ్నిలో ఆహుతులను సమర్పించు ఒక ఆచారం. ఈ విధంగా అగ్నిలో ఆహుతులను సమర్పించడం ద్వారా దేవుళ్లను ప్రసన్నం చేసుకుంటారు. అగ్నిలో ఆహుతులను సమర్పించడం అంటే నెయ్యి, సమిధలు సమర్పించడం అన్నమాట. సమిధ అంటే హోమానికి ఉపయోగించే కర్ర. హోమం యొక్క ముఖ్య ఉద్దేశం దైవ ఆశీస్సులు పొందటం, ఇంట్లో సంతోషము, శాంతి, ఐశ్వర్యం ఉండేలా చూడటం. దంపతులు అగ్నిదేవుడైన అగ్నికి నివాళులు అర్పించడంతో పాటు వారు అగ్ని చుట్టూ ప్రదక్షిణ చేసి దానికి నెయ్యి అంటే ఆవు నెయ్యి మరియు తొమ్మిది రకాల చెట్ల కొమ్మలను చాగ ఇంధనంగా తినిపిస్తారు. హోమం నుండి ఉత్పన్న ఉత్పన్నమయ్యే పొగ దంపతుల శరీరాలపై ఔషధ, వైద్య మరియు శుభ్రపరిచే ప్రభావం కలిగి ఉంటుంది. విశ్వంలో అత్యంత శక్తివంతమైన శక్తి కలిగి పవిత్ర శుద్ధి చేసేవాడు సర్వవ్యాప్త దానశీలి అయిన అగ్నిని వివాహానికి సాక్షిగా భావిస్తారు. అదే అగ్నిసాక్షి. హోమం చేసేటప్పుడు సందర్భాన్ని బట్టి మంత్రాలు పఠిస్తారు. అంటే సందర్భాన్ని బట్టి అంటే వివాహ సమయంలో చేసే హోమానికి ఒక కొన్ని మంత్రాలు, అట్లాగే గృహప్రవేశాన్ని చేసేటప్పుడు చేసే హోమంలో కొన్ని మంత్రాలు, అట్లాగే దేవుడి కార్యక్రమాలు చేసే హోమాల్లో కొన్ని మంత్రాలు, ఇట్లా సందర్భాన్ని బట్టి మంత్రాలను పఠించి చివరిలో పూర్ణాహుతి అంటే కొబ్బరికాయ, అరటిపండు, చీర, ఇతర మంగళకరమైన వస్తువులను అగ్నిలో సమర్పించడం చేస్తారు. దీన్నే పూర్ణాహుతి అంటారు. హోమం అంటే హోమగుండంలో అగ్నిని ప్రతిష్ఠించడం. దీనివలన వధూవరులకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. ప్రకృతిలో అగ్ని అనేది మిక్కిలి శక్తివంతమైనది. ఇది మాలిన్యమైనను అంటే ఎంతటి మాలిన్యాన్నైనా నశింపచేయు వాయుశుద్ధి కలిగిస్తుంది. మనకు ప్రత్యక్ష దైవమేమైన సూర్యభగవానుడు అగ్నితత్వము కలిగి ఉన్నాడు. ఈ విధంగా అందుకే ఏ విధంగా అయితే సూర్యకిరణాల వల్ల ఓజస్సు తేజములు కలుగునో, ఏ విధంగా మాలిన్య నిర్మూలన జరుగునో అట్లే ఈ అగ్నిలో వేయు హోమద్రవ్యములు ఆవు నెయ్యి వలన వచ్చు పరిమళములతో కూడిన వాయువు వధూవరులకు, వారి తల్లిదండ్రులకు, అక్కడున్న బంధుమిత్రులకు ఆయురారోగ్యములు కలిగించునని వేద ధర్మములందు చెప్పబడి ఉన్నది. ఈ ప్రధాన హోమమే కాకుండా మరికొన్ని హోమాలు సందర్భాన్ని బట్టి వధూవరుల చేత ఈ వివాహ తంతులో జరిపిస్తారు. ప్రధాన హోమము అయిన తర్వాత వరుని చేత తన రెండు చేతులతో వధువు రెండు భుజాలను స్పృశింపజేస్తారు. ఈ సందర్భంగా చెప్పబడే మంత్రాలలో చంద్రుడు, విశ్వావసుడు అనే గంధర్వుడు, అగ్నిదేవుల అనుగ్రహముతో వరునికి వధువుకు లభించినట్లుగా చెప్పబడుతోంది. అంటే మనస్సుకు ప్రతీకగా చంద్రుణ్ణి, వాక్కుకు ప్రతీకగా గంధర్వుణ్ణి, కాయానికి అంటే శరీరానికి ప్రతీకగా అగ్నిని చెబుతారు. ఈ ముగ్గురు అనుగ్రహంతో వరునికి వధువు లభించినట్లుగా చెప్పబడుతోంది. కాబట్టి వరుడు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా వధువును గ్రహిస్తున్నాడు అనే భావన ఈ మంత్రాలలో ఇమిడి ఉందన్నమాట. ఇవండి ప్రధాన హోమం యొక్క వివరాలు. తరువాయి భాగంలో మళ్ళా కలుసుకుందాం.